పరిచర్య అనేది ఒక దగ్గర ఉండేది కాదు, అది ఎల్లలుగా దాటుకుంటూ వెళ్ళాలి. అర్థమవుతుందా? 12 మంది శిష్యులు ఎంత కష్టపడ్డారు, ఎంత దాని వెనక సంఘం ఎంత సపోర్ట్ చేసింది. వాక్యం చూసుకోండి, నేను ఎవరిని దెప్పి పొడవడంలే. చూద్దాం. ఇదిగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చింది. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. అందరి మీద దేవుని ఆత్మ అధికముగా ఉన్నది. అభిషేకముతో నింపబడతా ఉన్నారు. సంఘం ఒక మంట మండుతుంది, అసలు ప్రజ్వలిస్తుంది. శత్రువు నిలవలేకపోయాడు, సాతాను నిలవలేకపోయింది. ఎన్నో విపత్కర పరిస్థితులు సంఘానికి వ్యతిరేకంగా సంఘ విద్రోహ శక్తులు వచ్చినప్పటికీ సంఘము నిలబడింది. కారణం, సంఘానికి శిరస్సు ప్రభు. మనం భయపడాల్సిన పని లేదు.